అందుకు యేసు, ఊరకుండుము, ఇతనిని వదిలిపొమ్మని దానిని గద్దింపగా దయ్యము వానిని వారి మధ్యను పాడద్రోసి వానికి ఏ హానియు చేయక వదలిపోయెను. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసుకే మహిమ కలుగును గాక. యేసు ప్రభు పరిచర్య. యేసు ప్రభు ఆత్మశక్తితో, ఆత్మ బలముతో, పరిశుద్ధ ఆత్మతో నింపబడిన వాడై ఆయన బలమును పొందుకొని ప్రజల మధ్యలో పరిచర్య చేయడానికి వచ్చేవాడు. ఆయన యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే అపవాది క్రియలను లయపరచాలి. చప్పట కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలా దేవునికి స్తోత్రం. అపవాది క్రియలు, దేవుని బిడ్డలారా, అపవాది క్రియలు అంటే ఏంటో బైబిల్ స్పష్టంగా రాయబడింది. ఒక వ్యక్తికి అపవాది పడితే అతడు అపవాది చేతి కింద ఉంటాడు, అపవాది ద్వారా నడిపించబడుతుంటాడు. ఆ కుటుంబం ఇంకా ఎలా ఉంటుందంటే నరకంలాగా ఉంటుంది ఆ కుటుంబం. ఆ ఇల్లే ఒక నరకంలాగా మారిపోతుంది. ఆ ఇంట్లో ఎప్పుడు చీకటే ఏళ్తా ఉంటుంది. ఆ సాతాను అపవాది చేత బంధింపబడిన వారు, పీడింపబడిన వారు రోజు కూడా దినమెల్లా ఏడుస్తూ ఉంటారు. ఆ ఇల్లే ఒక ఏడుపుగా, ఒక అశాంతి కలిగిన ఇంటిగా మార్చివేయబడతా ఉంటుంది. యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ఒక సమాజ మందిరంలోకి వెళ్ళి దేవుని రాజ్యం గురించి ప్రకటిస్తున్నాడు. ప్రకటిస్తుంటే, దేవుని రాజ్యం గురించి ప్రకటిస్తుంటే ఆ సమాజ మందిరంలో దయ్యము పట్టినటువంటి వాడు బిగ్గరగా కేకలు వేస్తున్నాడంట, భయంకరంగా కేకలు వేస్తున్నాడంట. ఎందుకంటే యేసు ప్రభు ఆ సమాజ మందిరంలోకి వచ్చాడు కాబట్టి. యేసు ప్రభు ఎవరు అంటే పరిశుద్ధాత్మ అభిషేకము కలిగిన వాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. గట్టి కొట్టండి, హల్లెలూయా, హల్లెలూయా. ఆ కపెర్నహూము అనే పట్టణంలోకి వచ్చి ఆయన బోధిస్తుంటే దయ్యము పట్టినవాడు, అపవిత్రాత్మ పట్టినవాడు, అక్కడ రాయబడిన 33వ వచనంలో చూస్తే, చదవండమ్మా 33వ వచనం, ఆ సమాజ మందిరములో అపవిత్రమైన దయ్యపు ఆత్మ పట్టినవాడు ఒకడు ఉండెను.
చూడండి దేవుని బిడ్డలారా, ఒకడు ఉన్నాడంట. వాడు ఎక్కడ ఉన్నాడంటే సమాజ మందిరంలో ఉన్నాడంట. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఎప్పుడైతే అక్కడికి వచ్చి ఉన్నాడో ఆ యేసు ప్రభును చూసి అపవిత్రాత్మ అనే దయ్యము పట్టినవాడు, ఆ సమాజ మందిరంలో ఉన్నవాడు, చూడండి, వాడికి ఇంకా ఆ దేహములో ఉండడానికి అవకాశం లేకుండా పోయింది. ఆ శరీరంని వాసము చేసుకుని ఉంటాడు అపవిత్రాత్మ. ఒక శరీరాన్ని పట్టుకొని దాంట్లో నివాసము చేస్తూ ఉంటాడు అపవిత్రాత్మ. చాలామంది నాకు ఫోన్లు చేసి చెప్తుంటారు, అయ్యగారు మేము రాత్రి పడుకుంటున్నాం, పడుకుంటుంటే స్త్రీలు అంటున్నారు ఎవరో మమ్మల్ని చెడిపేసినట్టుగా, మా మీద మమ్మల్ని పాడు చేసినట్టుగా ఇలాంటివి మాకు జరుగుతున్నాయి రాత్రుల పూట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రాత్రుల పూట అపవాది యొక్క దురాత్మల యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే మనుషుల మీద వ్యభిచారపు ఆత్మని కలుగు చేసి వారిని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, ఇంకా కొంతమంది చెప్తున్నారు, పడుకుంటున్నాము పాస్టర్ గారు, రాత్రిపూట భయంకరమైన సర్పాలు పాములు మమ్మల్ని మా వెంట పరిగెడుతున్నట్టుగా, మా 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 వెంట అవి పరిగెడుతున్నట్టుగా, మాకు మేము కూడా వాటిని చూసి పరిగెడుతున్నట్టుగా, ఆ సర్పాలు వచ్చి మమ్మల్ని కాటు వేస్తున్నట్టుగా ఇలాంటి కలలు వస్తున్నాయి పాస్టర్ గారు అని చెప్పి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు. దేవుని బిడ్డలారా, నిజముగా ఒకవేళ నిజముగా దెయ్యములు లేవు అంటే వీరికి ఎందుకు ఇలాంటి కలలు వస్తున్నాయి? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దెయ్యములు లేవు అంటే వారెందుకు రాత్రిపూట లేచి ఎవరికి చెప్పుకోలేనట్టుగా పాస్టర్ గారికి చెప్పి ప్రార్థన చేయించుకుంటున్నారు? చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, గట్టి కొట్టాలా. ఇది ఎవరికి చెప్పలేని అపవిత్రాత్మ కార్యాలు దేవుని బిడ్డలారా. చూడండి, ఆ రోజుల్లో యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి సంచరిస్తున్నప్పుడు దయ్యములు పారిపోయాయి. అప్పటిదాకా దయ్యములనే వాటికి, దయ్యములనే ఆలోచనే, దయ్యములనే ఆ మాటే ఎవరికి అర్థమయ్యేది కాదు. కానీ యేసు ప్రభు వచ్చి ఆ భూమి మీద, ఈ భూమి మీదకి వచ్చి ఆ సమాజ మందిరంలోకి వెళ్ళి ఆయన బోధిస్తుంటే దయ్యము పట్టిన వాళ్ళు కేకలు వేస్తూ ఉన్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. అంటే కేకలు వేసేది ఆ మనిషి కాదు, కానీ ఆ మనిషిలో ఉన్న అపవిత్రాత్మ. గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా గట్టిగా కేకలు వేసి, లేకపోతే గట్టిగా అరిసి, లేకపోతే గట్టిగా మనం మాట్లాడితే మన పరువు పోయిద్ది అనుకునే వాళ్ళే. కానీ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తిలో అపవిత్రాత్మ ఉంది అంటే, అతడు కేకలు వేస్తున్నాడు అంటే అతడికి తెలియదు ఎందుకు కేకలు వేస్తున్నాడో. ఎందుకో తెలుసా? అతడిని కేకలు వేపిస్తుంది అపవిత్రాత్మ. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఇంటిలో కేకలు వేస్తున్నాడు భార్య మీద, ఇంట్లో కేకలు వేస్తున్నాడు పిల్లల మీద. ఎందుకు కేకలు వేస్తున్నాడంటే అతనిలో అపవిత్రాత్మ భార్యని ద్వేషించమని చెప్తుంది, పిల్లల్ని ద్వేషించమని చెప్తుంది. కానీ నా బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు చెప్తున్నాడు, నీ భార్యని ప్రేమించాలి, నీ పిల్లల్ని ప్రేమించాలి. చప్పటకొట్టండి గట్టిగా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అపవిత్రాత్మ ఏం చేస్తుందండి? ఇంటిలో కూడా కేకలు వేయించేటట్టు చేస్తుంది, ఇంట్లో కూడా అర్పించేటట్టు చేస్తుంది, ఇంట్లో కూడా గొడవలు పెట్టేటట్టు చేస్తుంది. అపవిత్రాత్మ పట్టినవాడు భయంకరంగా కేకలు వేస్తాడు. చాలా కుటుంబాలు అలానే ఉంటాయి. ఏమయ్యా నీ భార్య, నీ భార్యకి ఏదైనా చెప్పాలంటే అరిసే చెప్పాలా? నీ బిడ్డలకి ఏదైనా చెప్పాలంటే అరిసే చెప్పాలా? మంచిగా చెప్పచ్చు, ప్రేమగా చెప్పచ్చు అనేటువంటి మాటలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. కానీ అపవిత్రాత్మ పట్టిన వాళ్ళు అలా చెప్పడానికి ఇష్టపడరు. అపవిత్రాత్మలు పట్టిన వాళ్ళు గట్టిగా కేకలు వేయడానికి ఇష్టపడతారు. అపవిత్రాత్మలు పట్టిన వారు గట్టిగా పిల్లల్ని అరవడానికి ఇష్టపడతారు. అపవిత్రాత్మలు పట్టిన వారు భార్యని కొట్టడానికి ప్రయత్నం చేస్తారు. కొంతమందిని చూస్తే, నేను చాలా సంఘటనలు చూసినప్పుడు కొంతమంది జుట్లు పట్టుకొని కొడుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, కొంతమంది దేవుని బిడ్డలారా భయంకరమైన అపవిత్రాత్మలు పట్టిన వారిగా ఈ మనమే మన మధ్యలోనే చాలామందిని అలా చూస్తూ ఉంటాం. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అపవిత్రాత్మ పట్టిన వారు కేకలు వేస్తారు. దేవుని బిడ్డలారా, ఇలాంటి కేకలు అవి మామూలు కేకలు కాదు, అర్థమయ్యే కేకలు కాదు, అర్థము లేని కేకలు. గట్టి గట్టిగా అరుస్తుంటారు, గట్టి గట్టిగా కేకలు పెట్టి ఆ భయంకరమైనటువంటి ఆ దెయ్యపు శక్తి ఆ శరీరాన్ని పట్టి ఉంటుంది కదా, అది బయటకు వెళ్ళిపోయేటప్పుడు అది కేకలు పెట్టి బయటకు వెళ్ళిపోతుందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం, గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. ఒక అతను అంటున్నాడు, ఇదిగో నేను త్రాగుతున్నానయ్యా, నాకు త్రాగుడు మానాలనుంది, కానీ నేను మానలేకపోతున్నాను, నా పరిస్థితి ఏమిటి అంటే, దేవుని బిడ్డలారా, అపవిత్రాత్మ పట్టిన వాడు ఏమైపోతాడంటే, ఆ త్రాగుడు అనే వ్యసనం అనేది పడితే ఆ వ్యసనం అనేది అతను ఈడ్చుకొని పోతూ ఉంటుంది ఆ వైన్ షాప్కి, ఈడ్చుకొని పోతూ ఉంటుంది త్రాగుబోతుల దగ్గరికి. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, వ్యసనములను భరించిన వాడు యేసు ప్రభు. చప్పట కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాల దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వ్యసనములు పోవాలంటే చాలామంది అంటారు, అయ్యా వ్యసనం పోవాలంటే ఎలాగా, వ్యసనం పోవాలంటే ఎలాగా, ఇల్లు గుల్లవుతుందయ్యా, ఒళ్ళు గుల్లవుతుందయ్యా, శరీరం అంతా పాడైపోతుందయ్యా, ఇతని పరిస్థితి ఇలా అయిపోయింది, త్రాగి లివర్ పాడు చేసుకుంటున్నాడు, ఇంట్లో కూడా గందరగోళం అయిపోతా ఉంది, ఇతని పరిస్థితి ఏంటంటే వ్యసనములను భరించిన వాడు యేసయ్యా. చప్పట కొట్టండి గట్టిగా దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, యేసు అభిషేకం ఏం చేస్తుంటే అతడి తలంపుల్లో ఉన్న వ్యసనపు ఆలోచనల్ని తీసివేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగుగాక, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తిలోకి అపవిత్రాత్మ వచ్చిందంటే అది ఊరకనే ఉండదు. దేవుని బిడ్డలారా, అది శరీరాన్ని పాడు చేస్తుంది, ఆలోచనలు పాడు చేస్తుంది, తలంపులను పాడు చేస్తుంది, మార్గాలను పాడు చేస్తుంది, ఇంటిని ఆర్థికంగా పాడు చేస్తుంది. దేవుని బిడ్డలారా, చిల్లి సంచి అంటారు కదా, చాలామంది చెప్తూ ఉంటారు, అయ్యా మా భర్త ఉన్నాడయ్యా, అయ్యా 1,00,000 రూపాయలు సంపాదిస్తాడయ్యా, 2 లక్షలు సంపాదిస్తాడయ్యా, కానీ 3 లక్షలు పోగొడతాడయ్యా ప్రతి నెల. ఎంత పోగొడతాడంట? 3 లక్షలు పోగొడతాడంట. సంపాదించేది 2 లక్షలు, పోగొట్టేది 3 లక్షలు. అంటే ఆ ఇల్లు ఏమైపోతుంది? చిల్లి సంచి. అంటే సంపాదిస్తున్నాడు కానీ ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు. ఎవరికైనా చెప్పినప్పుడు వాళ్ళు అంటారు, మీకేమిలే, మీకేమిలే, బాగా సంపాదించుకున్నారులే, బాగా కష్టపడుతున్నారులే, నీ భర్త 2 లక్షలు సంపాదిస్తాడులే అంటారు. కానీ వాళ్ళకున్నటువంటి సమస్య ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. ఒక్కొక్కడికి ఎలా ఉంటుందంటే అక్రమ సంబంధం పెట్టుకుంటాడు, ఇంట్లో డబ్బులు ఇంట్లో ఉండవు, అన్నీ కూడా అక్రమ సంబంధాలు కలిగిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇచ్చి వేస్తుంటాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఖర్చు పెట్టేస్తుంటాడు, ఇంట్లో మాత్రం అప్పులు చూపిస్తుంటాడు. దేవుని బిడ్డ, ఆ కుటుంబం ఏమైపోవాలి? ఆ కుటుంబము ఎప్పుడు కూడా ఏడుపుతో, ఎప్పుడు కూడా బాధతో. బయట ప్రజలు అంటారు బాగా సంపాదిస్తున్నారు, కానీ ఇంట్లో ఉన్న పరిస్థితులు భయంకరమైన పరిస్థితులు. దేవుని బిడ్డలారా, అటువంటి వ్యక్తులని ఎవరు విడిపించగలరు? ఎక్కడ వారికి విడుదల దొరుకుతుంది? ఎక్కడ వారు తప్పించబడగలరు? అపవాది యొక్క కట్ల నుంచి, ఆ సాతాను యొక్క కట్ల నుంచి ఎలా విడిపించబడాలి? యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడంటే ఎంతోమంది ఇలాగ బాధింపబడుతూ పీడింపబడుతున్న వారిని చూసి ఆయన ఈ భూమి మీదకి వచ్చి మేలు చేయడానికి వచ్చాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, అపొస్తలుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 38వ వచనం చదవండి ఒకసారి. అపొస్తలుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 38వ వచనం. అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించిననుదయే దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారినందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. చూడండి దేవుని బిడ్డారా, యేసు ప్రభుని గురించి ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, యేసు ప్రభునంట అభిషేకించాడంట దేవుడు. చప్పట కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, గట్టి కొట్టాలి, హల్లెలూయా. అభిషేకించాడంట దేవుడు. దేంతో అభిషేకించాడని రాయబడింది అక్కడ? పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించాడు. చప్పట కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. ఈ రోజుల్లో దేవుని బిడ్డలారా, అభిషేకం అనే దాన్ని చాలా మంది నవ్వుతున్నారండి. అభిషేకం అంటే వాళ్ళకి ఎగతాళిగా ఉంది. అభిషేకం అంటే వాళ్ళకి ఏదో వీళ్ళు ఏదో అభిషేకం అని చెప్పి ప్రార్థనలు పెడుతుంటారు, నిజముగా ఇది అభిషేకమా అని చెప్పి మాట్లాడుతూ ఎగతాళి చేస్తూ ఉంటారు. ఇక్కడ రాయబడిన మాట చూశారు కదా, యేసుక్రీస్తు ప్రభువుని పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించాడు దేవుడు. చప్పట కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం కలుగును, గట్టి కొట్టాలి, హల్లెలూయా. అయితే అభిషేకించబడిన వాడు యేసు ప్రభు ఏం చేస్తున్నాడంట? అక్కడ రాయబడింది, అపవాది చేత పీడింపబడుతున్న వారిని అందరినీ ఏమని రాశాడండి? అపవాది చేత పీడింపబడుతున్న వారిని అందరినీ పీడించుతున్నాడు అపవాది. అపవాది హింసిస్తున్నాడు, అపవాది వేదనలు గురి చేస్తున్నాడు, కుటుంబాలను పాడు చేస్తున్నాడు. క్రైస్తవులు అని చెప్పుకుంటున్నాం, కానీ మన కుటుంబాల్లోనే ఎంతోమంది త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, పేకాటాడే వాళ్ళుగా, జూతగాళ్ళుగా, రకరకాలైన అపవాది చేత పీడింపబడుతున్న కుటుంబాలుగా ఉంటుండగా దేవుడు అంటున్నాడు, అపవాది చేత పీడింపబడుతున్న వారిని అందరినీ ఏం చేస్తాడంట చెప్పండి? ఏం చేస్తాడంట? మేలు చేయడానికే మేలు చేస్తాడంట. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. మేలు కలగాలి వాళ్ళకి, స్వస్థపరుస్తూ స్వస్థపరుస్తూ సంచరిస్తున్నాడంట. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఏమని అర్థం చేసుకోవాలి ఈరోజు మనం? యేసు ప్రభు అభిషేకం ఏం చేస్తుంది? అపవాది చేత పీడింపబడుతున్న వారిని అందరినీ విడిపిస్తుంది, వారికి మేలు చేస్తుంది, వారిని స్వస్థపరుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజుల్లో సేవకులు అనే వాళ్ళు వారి సేవలు చేస్తున్నప్పుడు వారు ఏం చేస్తున్నారంటే అపవాది చేత పీడిస్తున్న వారిని విడిపించట్లా. చాలా పరిచర్యలో విడుదల లేదు. చాలా పరిచర్యలో విడుదల అనేటువంటి పరిచర్ని తీసి పక్కన పెట్టేశారు. ఎందుకంటే విడుదలనే పరిచర్య మనకు ఎందుకండి? విడుదలనే పరిచర్య మనం ఎందుకు చేయాలండి? వాళ్ళు చస్తే చచ్చారులే, వాళ్ళు వ్యసనాలతో అలానే పోతే పోయారులే, లేదా అపవాది చేత పీడింపబడుతున్న వారిని అలానే వదిలేసేసినా పర్వాలేదులే, మనం ఎందుకులే వాటి జోలికి వెళ్ళడం, ఏదో వాక్యం చెప్పామా, ఏదో మనము ఆదివారం ముగించుకున్నామా అనేటట్టుగా ఉన్నారు. కానీ యేసు ప్రభు ఎప్పుడు కూడా అలా చేయలేదు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఎప్పుడు కూడా అపవాది తంత్రములను ఎదిరించేవాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. గట్టి కొట్టాల. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు గుర్తించాల్సిన విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అభిషేకించబడిన వాడు, ఆయన సేవకులను కూడా దేవుడు అభిషేకిస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. అందుకని మళ్ళీ చెప్తున్నాను, అందరూ సేవకులు కాదండి, కొంతమంది సేవకులు సేవా వేషం వేసుకున్నారు కాబట్టి జాగ్రత్త. అటువంటి వారు మీ నెత్తి మీద చేయి పెడితే ఆ దయ్యముల చేత పీడింపబడ్డం ఇంకా ఎక్కువైపోతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సేవకు అభిషేకించబడిన వారి యొక్క హస్త నిక్షేపణము ఆ శరీరంలో ఉన్న దయ్యాలను పారద్రోలుతుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. గట్టి కొట్టాల. హల్లెలూయా. అందుకని ఎవరి చేతనంటే వాళ్ళ చేత మీరు చేతులు పెట్టించుకున్నారా తలల మీద, అది కూడా సమస్య అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి విషయము. ఎవరైతే అభిషేకించబడ్డారో, ఎలా అభిషేకించబడ్డాలి? పరిశుద్ధాత్మతో శక్తితో అభిషేకించబడిన దైవజనుడు అతడు ప్రార్థన చేసినప్పుడు దెయ్యములు పారిపోతాయి. అపవాది చేత పీడింపబడుతున్న వారందరూ మేలు పొందుతారు, వారు స్వస్థత పొందుతారు, వారు సాక్ష్య బిడ్డలుగా నిలబడతారు. అందుకని నేను అంటున్నాను, చాలామంది సేవకులు ఈ మధ్య సేవ అని చెప్పి జ్వరబడ్డారు. నేను చాలా బాధతో చెప్తున్నాను, వారందరూ కూడా మారు మనసు పొందితే నా అంత సంతోషించేవాడు ఇంకొకడు లేడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎందుకో తెలుసా దేవుని బిడ్డారా, విశ్వాసులనే వారు బయటికి వెళ్ళి పని చేసుకొని రావాలి. విశ్వాసులనే వాళ్ళు లేకపోతే లోకములోకి వెళ్ళి ఏ పనో, కార్పెంటర్ పనో, లేకపోతే తాపీ మేస్త్రి పనో, లేకపోతే ఇంకొక పనో ఇంకొక పనో చేసుకుంటా వాళ్ళు బ్రతుకు జీవనం చేసుకుంటా వాళ్ళ ఆత్మ యొక్క రక్షణ ఇచ్చిన దేవుని కృతజ్ఞతగా దేవుడి మందిరంలోకి రావాలి, దేవుడి మందిరంలో ప్రార్థన చేసుకోవాలి, దేవునిలో అంటుకట్టబడాలి, ఫలించాలి. అయితే దేవుని బిడ్డలారా, ఇదిగో విశ్వాసులు చేస్తున్నటువంటి ఆ పనిని బట్టి దేవునికి స్తోత్రం. చప్పటగొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం. కానీ సేవకుడు చేయాల్సిన పని ఏంటి? సేవకుడు మందిరములో ప్రార్థించుకునేవాడిగా ఉండాలి. చప్పట కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. సేవకుడు మందిరములో దేవుని యొక్క సన్నిధిలో దేవుని ఆత్మతో నింపబడి, దేవుని అభిషేకముతో నింపబడి, అపవాది తంత్రములు ఎదిరించుటకు, అపవాది చేత పీడింపబడుతున్న వారిని విడిపించుటకు ప్రార్థించేవాడిగా ఉండాలి. చప్పట కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. ఈ సేవకుడు బయటకు వెళ్ళి రోడ్ల మీద నిలబడ్డానికి వీల్లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ సేవకుడు బయటకు వెళ్ళి టీ కొట్ల దగ్గర నిలబడ్డానికి వీల్లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. సేవకుడు ప్రత్యేకించబడిన వాడు, సేవకుడు అభిషేకించబడిన వాడు, సేవకుడు మందిరములో ఉండి దేవుడి చేత అంటుకట్టబడి దేవునితో ఫలించి దేవుని అభిషేకముతో అపవాదిని ఎదిరించేవాడిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఎంత బాధతో చెప్తున్నానంటే, రాజకీయాలు వచ్చాయి కదా, రాజకీయాలు ఇప్పుడు ఎవరు ఎక్కువగా పనిచేస్తున్నారు తెలుసా? సేవకులండి. సేవకులు పోతున్నారండి, పాస్టర్లు పోతున్నారు. ఎక్కడికి? రాజకీయ పార్టీలకి, రాజకీయ స్థలాలకి వీళ్ళు పోతున్నారు. మాకెంత ఇస్తావు డబ్బులు, నువ్వు డబ్బులు మాకెంత ఇస్తావో చెప్పు, మమ్మల్ని మేము అమ్ముకుంటామని చెప్పి పోతున్నారు. దేవుని బిడ్డలారా, నిజం చెప్పండి, ఇట్లాంటి వాళ్ళు మీకు చేతి మీద చెయ్యేసి ప్రార్థన చేస్తే వాళ్ళలో ఉన్న దెయ్యాలు కూడా మీలో జ్వరపడతాయి. జాగ్రత్త. నీ సేవకుడు ఎలాంటి వాడు? మీరు వెళ్ళే సంఘాలకు వెళ్ళే సేవకుడు మందిరములో కూర్చొని ప్రార్థన చేసుకునేవాడేనా? గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మందిరం అనేది 24 గంటలు ఓపెన్లో ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ సమయములో, ఏ సమయములో, ఏ పరిస్థితుల్లో, ఎవరి యొక్క జీవితంలో ఏ కష్టం వచ్చినా మందిరములో దైవజనుడు ఉంటాడు. చప్పట కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. మందిరములో దైవజనుడు ఉంటాడు, హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తూ బాధతో చెప్తున్నా, వేదనతో చెప్తున్నా, ఒక్కడు లేడా నాతో పాటు సహకరించేవాడు? హల్లెలూయా. నేను చాలా మందికి ఫోన్లు చేశా, ఇదిగో దేవుని బిడ్డలారా, నేను చాలా మంది సేవకులకు చేశా, వద్దయ్యా అటువంటి స్థలాలకు మనం వద్దు అంటే ఎగతాళిగా నవ్వారు నన్ను చూసి. దేవుని బిడ్డలారా, అందుకని చెప్తున్నాను, దేవుడు ఎవరు అంటే అభిషేకించేవాడు. సేవకుల్ని అభిషేకిస్తాడు. సేవకుల్ని అభిషేకించి అపవాది దురాత్మల యొక్క తంత్రాలను ఎదిరించేవారిగా నిలబెడతాడు. చప్పటగొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
ఈరోజు నీ సేవకుడు ఒక పార్టీ తరపు నిలబడ్డాడా? ఈరోజు సేవకుడు ఒక పార్టీ వైపు కొమ్ము కాస్తూ ఉన్నాడా? అతడు సేవకుడు కానే కాదు. ఎందుకంటే సేవకుడు అనేవాడు అందరినీ ప్రేమించాలా. చప్పట కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. అందరినీ ప్రేమించాలండి, ఒక పార్టీ కాదు, ఒక గుర్తు కాదు, అందరినీ ప్రేమించాలా. ఎవరు ప్రార్థనకు వచ్చి ప్రార్థన చేయండి పాస్టర్ గారంటే వారి కోసం ప్రార్థన చేస్తాం. మా పని ఏంటంటే మేము ప్రార్థన చేయడం మాత్రమే మా పని. చప్పట కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. ప్రత్యేకించబడిన వాడు, అభిషేకించబడిన వాడు, ఆ సేవకుడుకున్న శత్రువు ఒక్కడేనండి. అతడు మనిషి కాదు, అతడు అపవాది. చప్పట కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం కలుగు. గట్టి కొట్టాలా, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, వాడు గర్జించు సింహం వలె ఎవడిని మృంగుదునా అని తిరుగులాడుచున్నాడని రాయబడింది బైబిల్ గ్రంథంలో. వాడు తిరుగుతున్నాడంట. యేసు ప్రభు సంచరించిన దినాల్లో అపవాది ఈ భూమి మీద సంచరిస్తున్నప్పుడు వాడు అనేకల జీవితాల్లో జొరబడి వారి జీవితాలను పాడు చేసి సంచరిస్తుంటే యేసు ప్రభు వెళ్ళిన చోటల్లో అపవాది కేకలు వేసి పారిపోతూ ఉండేది. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. యేసు ప్రభు తన శిష్యులకు కూడా ఇద్దరిద్దరుగా పంపించి ఏం చెప్పాడు తెలుసా? మీరు ఆ గ్రామముల్లోకి వెళ్ళేటప్పుడు ఇదిగో మీరు ఏం చేయాలంటే, ఇదిగో దయ్యములు వెళ్ళగొట్టాలి. ఏం చేయాలి మీరు? దయ్యాలను వెళ్ళగొట్టాలి, నూనె రాసి ప్రార్థన చేయాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. గట్టి కొట్టాలి దేవుని బిడ్డలారా. నూనె రాసి ప్రార్థన చేయాలి దేవుని బిడ్డలారా. దేవుడు ఏదైతే ఆయన మన జీవితంలో దేవుడు తన యొక్క కార్యములను చేస్తూ ఉన్నాడో చూడండి ఒకసారి లూకా సువార్త 10వ అధ్యాయం 8వ వచనం 9వ వచనం చదవండి. మరియు మీరు ఏ పట్టణములోనైనా ప్రవేశించినప్పుడు వారు మిమ్మల్ని చేర్చుకుంటే ముందర పెట్టినది తినుడి, రోగులను స్వస్థపరచుడి, మీ ఆ దేవుని రాజ్యము. చూడండి ఏమంటున్నాడు యేసు ప్రభు, రోగములను స్వస్థపరిచి, ఏమంటున్నాడండి? రోగములను స్వస్థపరిచి ఇప్పుడు దేవుని రాజ్యం మీ వద్దకు వచ్చిందని చెప్పండి అంటున్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డారా, ఎందుకు అన్నాడు అన్నమాట? రోగములు స్వస్థపరిచిన తర్వాత ఇప్పుడు దేవుని రాజ్యం మీ వద్దకు వచ్చిందని ఎందుకు అన్నాడు తెలుసా? ఆ రోగము సాతాను ద్వారా వచ్చింది కాబట్టి, ఆ రోగము అపవాది ద్వారా వచ్చింది కాబట్టి, ఆ రోగము స్వస్థత పడినప్పుడు అపవాది ఆ శరీరాన్ని విడిచి వెళ్ళిపోయింది కాబట్టి అప్పుడు వాళ్ళతో చెప్పమంటాడు, ఇదిగో దేవుని రాజ్యము ఇప్పుడు మీ వద్దకు వచ్చి ఉన్నది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మన జీవితంలో అపవాది యొక్క తంత్రములు, అపవాది యొక్క బంధకములు, అపవాది యొక్క పీడ మన కుటుంబాల్లో ఉండకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభు సమాజ మందిరంలోకి వెళ్ళి ఆయన బోధిస్తుంటే అపవాది కేకలు వేస్తే యేసు ప్రభు నిశ్శబ్దంగా ఉండు, ఊరకుండు, ఈ శరీరాన్ని వదిలిపో అనగానే ఆ శరీరాన్ని వదిలిపోయేటప్పుడు ఏం చేసిందంట? అది కింద పడేసి వదిలిపోయిందంట. గట్టిగా చప్పట కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం, గట్టిగా కొట్టండి, హల్లెలూయా. అది వదిలిపోయేటప్పుడు ఏం చేసిందంట?
కింద పడిపోయి వెళ్ళిపోయిద్దంట. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది చూడగానే ప్రజలు అందరూ ఆశ్చర్యపోయారు. అది చూడగానే ప్రజలందరూ కూడా, ఏందిది, ఇదెక్కడి బోధ, ఇదెక్కడి ప్రార్థన? ఈ ప్రార్థన అంటే ఏదో నోటో నోటో మౌనంగా ప్రార్థన చేసుకోవాలి, కానీ ఈయన గద్దించగానే దెయ్యాలు పారిపోతున్నాయి ఏంటి, ఇదేం ప్రార్థన? కొంతమంది అంటుంటారు కదా, అయ్యేం ప్రార్థనలండి, ఆ మంగళవారం ప్రార్థనలంట, అయ్యేం ప్రార్థనలు? ప్రార్థన అంటే మనం ఏదో మౌనంగా చేసుకోవాలి, ప్రార్థన అంటే మనం ఏదో ఎవరికి వినపడినట్టుగా చేసుకోవాలి అని అంటుంటారు. చేసుకునే వాళ్ళు చేసుకోండి, అలాగా నేను కాదంటలే. కానీ దెయ్యములు పట్టిన వారు విడుదల పొందాలంటే అక్కడ ఖచ్చితంగా దెయ్యాన్ని గద్దించాలి. చప్పట కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. మీ ఇంటికి దొంగ వచ్చాడు అనుకోండి, మీ ఇంటికి దొంగ వస్తే రోజు మాట్లాడినట్టుగా స్టైల్ స్టైల్గా మాట్లాడతారా? దొంగ వచ్చాడంటే దొంగ వచ్చాడు అని గట్టిగా అరుస్తారా? దేవుని బిడ్డలారా, అపవాది యొక్క తంత్రము, అపవాది యొక్క బంధకము నుంచి విడుదల పొందాలంటే ఆ బిడ్డలో ఉన్న అపవాదిని గద్దించాల్సిందే అని బైబిల్ చెప్తుంది. చప్పట కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవుని అభిషేకం ఏంటో తెలుసా? అపవాది చేత పీడింపబడుతున్న వారిని అందరినీ బాగు చేసే అభిషేకం. చప్పట కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. అభిషేక కూడికల్లో దేవుని బిడ్డలారా, అభిషేకాన్ని ముందు నమ్మాలి. ఆమేన్, హల్లెలూయా. అభిషేకాన్ని నమ్మినప్పుడే మన జీవితంలో ఆ కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్.